అటువైపున గతంలో పద్నాలుగేళ్లు అధికారం చెలాయించి తన పేరు చెబితే ఏ పేదకు కూడా తాను చేసిన ఏ మంచి కూడా గుర్తుకు రాని మరో ప్రస్తుతం దారి అటువైపున ఉన్నాడు ఈరోజు మేమందరి మీ అందరినీ ఈరోజు నేను ఒకటే కోరుతా ఉన్నా ఈరోజు జరగబోతా ఉన్న ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను ఎన్నుకునేందుకు జరిగే ఎన్నికలు మాత్రమే కావు ఈ ఎన్నికల్లో మీరు వేసే మీ ఓటు ఈ ఎన్నికల్లో మీరు వేసే మీ ఓటు జరుగుతా ఉన్న పథకాలకు సంబంధించిన కొనసాగింపు కొరకు మీరు ఓటు వేస్తా ఉన్నారు ఈ ఎన్నికల్లో మీరు వేసే మీ ఓటు పేదవాడి భవిష్యత్తు పేదవాడి తలరాత మార్చిపోయేదే మీరు వేసే ఈ ఓటుతో ఈ విషయం ప్రతి ఒక్కరూ కూడా గుర్తెరగమని కోరుతా ఉన్నా మీ జగన్కు ఓటు వేస్తే పథకాలన్నీ కూడా కొనసాగింపు అదే పొరపాటున చంద్రబాబుకు ఓటు వేస్తే పథకాలన్నీ ముగింపు మళ్ళీ మోసపోవటమే చంద్రబాబుకు ఓటు వేస్తే ఏం జరుగుతుంది మళ్ళీ చంద్రముఖి నిద్రలేస్తుంది లుక లుక అంటూ మళ్ళీ ఐదేళ్ళు ప్రతి ఒక్కరు కూడా గమనించమని చెప్పి మీ అందరితో కూడా కోరుతా ఉన్నా ఈరోజు మీ ముందు నిలబడి ఈరోజు మీ అందరి సమక్షంలో అడుగుతా ఉన్నాను మీరు ఎవరికి మీరు ఎవరి విశ్వసనీయత ఏమిటి అన్నది ఎవరు ఎలాంటి నాయకుడు ఎవరు విశ్వసనీయత కలిగిన నాయకుడు ఎవరు వంచనలు ఎవరు మోసాలు చేసే నాయకుడు అన్నది ఈ రోజు మీ అందరి సమక్షంలోనూ కూడా ఈ రోజు అడుగుతా ఉన్నా ఈరోజు ఎవరి రికార్డు ఏమిటో చేద్దామా అని అడుగుతా ఉన్న సందర్భంగా మిమ్మల్ని ఎవరి రిపోర్ట్ ఏమిటో చూద్దామా అడుగుతా ఉన్న సందర్భంలో మీ అందరితో ఎవరిది బోగస్ రిపోర్టు ఎవరిది ప్రోగ్రెస్ అనేది ఫేల్ చేద్దామా అని చెప్పి ఈ సమక్షంలో మీ అందరినీ అడుగుతా ఉన్నా మామూలుగా ఏమంటారు ఈ ఎల్లో మీడియా ఏమంటుంది చంద్రబాబు నాయుడు కూడా తన సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటూ ఏమంటాడు బాబు వస్తే జాబ్ వస్తుంది అని చెప్పి ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఊదర కొట్టారు గుర్తున్నాయా రెండు వేల నాలుగులో ఈయనన్న మాటలు గుర్తున్నాయా జాబు రావాలంటే బాబు రావాలి అన్న మాటలు గుర్తున్నాయా మరి ఆలోచన చేయమని చెప్పి అడుగుతా ఉన్నా ఆ రోజు చంద్రబాబు నాయుడు అన్న మాటలు మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాను మరి ఆ తర్వాత చంద్రబాబు చెప్పిన మాటలను నమ్మి ప్రజలు ఆ పెద్ద మనిషికి ఓటేస్తే ఏం జరిగింది చంద్రబాబు నాయుడు గారు హయాంలో మొత్తంగా ఆయన ఇచ్చిన గవర్నమెంట్ ఉద్యోగాలు ఎన్నో తెలుసా కేవలం ముస్టేసినట్టు ముప్పై రెండు వేలు ఇచ్చాడు అదే ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో మీ బిడ్డ ప్రభుత్వంలోకి మీ బిడ్డ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ బిడ్డ ఎన్నిచ్చాడా తెలుసా ఎన్నిచ్చాడా తెలుసా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మన రాష్ట్రంలో ఉన్న గవర్నమెంట్ ఉద్యోగాలు ఎన్ని అని అంటే నాలుగు లక్షల ఉద్యోగాలుంటే ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో మీ బిడ్డ ఇచ్చిన గవర్నమెంట్ ఉద్యోగాలు ఏకంగా మరో రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు ఇచ్చాడు మీ బిడ్డ వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా ఈ రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు పొందిన వీళ్ళందరూ కూడా మన గ్రామ సచివాలయాల్లోనే కనిపిస్తా ఉన్నారు మన మెరుగుపడిన హాస్పిటల్ కనిపిస్తా ఉన్నారు మన బాగుపడిన స్కూళ్ళల్లో కూడా వీళ్ళందరూ కూడా కనిపిస్తా ఉన్నారు మన చెల్లెమ్మలు మన తమ్ముళ్ళు మరి అడుగుతా ఉన్నా మరి బాబు విషయంలో బాబు రిపోర్ట్ బోగస్ కాదా అని అడుగుతా ఉన్నాను మీ అందరినీ అందరి సమక్షంలో ప్రభుత్వ ఉద్యోగాల విషయంలో మీ జగన్ రిపోర్టు మీ జగన్ది కళ్ళెదుటే కనిపిస్తా ఉన్న రిపోర్టు కాదా అని అడుగుతా ఉన్నాను మీ అందరి సమక్షంలో మరొక విషయం కూడా చూద్దాం చూద్దామా ఈసారి రైతుల విషయం